వచ్చేస్తున్నా నేను. దా రాము దా. 2 years కోసమా?
లైట్ అది బంద్ చేయన్న చిన్న లైట్ బంద్ చేయి.
రాజేశ్ మాట్లాడు.
నేటి ఈ telangana ప్రాంత
ఉపాధ్యాయ సంఘం 2026-29 ఎన్నికైనటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను ఆశీర్వదించిన సంజయ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, సమాజంలో భాగమైన ఉపాధ్యాయులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మా సమస్యలతో పాటు ప్రజా సమస్యలను తీర్చుతున్నందుకు మీకు telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఎప్పటికీ కూడా మీ ఆశీస్సులు ఇదే విధంగా ఉండాలని మనసు.
సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ MLA సంజయ్ కుమార్ గారికి telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున కృతజ్ఞాభివందనలు తెలియజేస్తూ, మీ యొక్క మాకు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని, మీరు ఎల్లవేళలా మా యొక్క సమస్యల కృషికి మాకు చేయూతను అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
JAGTIAL telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం అధ్యక్షునిగా ప్రసాదరావు గారు, కార్యదర్శిగా రాజేష్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులు నియమించబడ్డ సందర్భంలో అదేవిధంగా వారి వెన్నంటి ఉంటామని అంటూ విశ్రాంత ఉద్యోగులు, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా ఈరోజు నన్ను మర్యాదపూర్వకంగా కలవడానికి రావడం అనేది చాలా సంతోషం. telangana రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంలోని ముఖ్యంగా ఆ ఉపాధ్యాయులు విద్యతో పాటు మన సంస్కారం, సంస్కృతి, మన భారతీయ సాంప్రదాయాలను, అదేవిధంగా పెద్దల పట్ల గౌరవ మర్యాదలు ఎలా ఉండాలని చెప్పి పిల్లలకు నిరంతరం బోధిస్తూ పిల్లల లోపల విద్యతో పాటు దేశభక్తిని కూడా పెంపొందించే విధంగా వారందరూ కూడా చేస్తున్న ప్రయత్నం అభినందనీయమని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం నా అధ్యక్ష కార్యవర్గ సభ్యులుగా నియమించబడి ఈరోజు మర్యాదపూర్వకంగా నన్ను కలవడానికి వచ్చినందుకు వారికి, వారి వెన్నంటి వచ్చిన మిగతా జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులకు, విశ్రాంత ఉపాధ్యాయులందరూ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ కొత్తగా నియమించబడ్డ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.